వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాగునీటి కోసం సీమ రైతాంగం పడుతున్న ఆందోళన చివరి దశకు చేరుకుంది. తాగునీటి కోసం సీమ ప్రజలు పడుతున్న ఆందోళన ముగింపు దశకు చేరుకుంది. కృష్ణమ్మ పరువులు తొక్కుకుంటూ శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతుంది. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళ భూములు బీడు భూములుగా మారతాయేమో అని పీకల్లోతు కష్టాల్లో ఉన్న సీమ రైతాంగం, సీమ ప్రజల కష్టాలను తిలకించిన కృష్ణమ్మ మహాబలేశ్వరం నుంచి పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతుంది. ఒక పక్కన వర్షపు చుక్క లేకపోవటం, మరొక పక్కన ఎడారిలా మారిన ప్రాజెక్టులు, ఇంకో పక్కన బోర్లన్నీ కూడా ఎండిపోయిన పరిస్థితి. వీటన్నిటితో ప్రతిరోజు కూడా మదన పడుతున్న రైతాంగం ఈ సంవత్సరం కూడా బీడు భూములాగా మారుతుందేమో అని ప్రతి రాత్రి కూడా కన్నీళ్లు కారుస్తున్న సీమ రైతులందరికీ నేనున్నానంటూ కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ మహారాష్ట్ర నుండి, మహాబలేశ్వరం నుండి ఆల్మట్టి, నారాయణపూర్ అలాగే జూరాల పూర్తిగా కూడా 2 వారాల్లోనే నింపుకుని కృష్ణమ్మ శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. ఒకవైపే కాదు, రెండో వైపు నుంచి కూడా వస్తా, ఒకసారే కాదు పూర్తిగా కూడా మళ్ళీ మళ్ళీ సీమ ప్రజల కష్టాలను నేను వింటున్నాను కాబట్టి, నేను చూస్తున్నాను కాబట్టి సీమ ప్రజలకు, రైతులకు అందరికీ కూడా నీళ్లు నేను అందిస్తానంటూ కృష్ణమ్మ పరుగులు తొక్కుకుంటూ ఒక పక్క జూరాల నుంచే కాదు మరొక పక్క తుంగభద్ర నుంచి కూడా పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ వస్తుంది. కృష్ణమ్మ ఉగ్రరూపం దాలుస్తుంది. ఒక్క జూరాల నుంచే కాదు, తుంగభద్ర నుంచి కూడా నిన్నటి నుంచి కృష్ణమ్మ పరవళ్ళు తొక్కు వస్తూ ఉండటంతో సీమ రైతాంగం, సీమ ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 2 నెలలు పూర్తయింది వర్షాకాలం మొదలై. జూన్ జులై నెల పూర్తయినప్పటికీ కూడా వర్షాలు సీమలో లేకపోవడంతో ఈ సంవత్సరం కూడా కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం జిల్లా మళ్ళీ ఎడారిలాగా మారుతుందేమో అని చాలామంది రైతాంగం మొత్తం కూడా మదన పడటం జరిగింది. కానీ కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చుకుంటూ వస్తూ ఉండటంతో బీడు భూములు కాస్త సాగు భూములు అవుతాయని రైతులందరూ కూడా చాలామంది సంతోషంగా అయితే ఉండటం జరిగింది. ఇక ఒకసారి ప్రెజెంట్ శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర ఇన్ఫ్లో ఎంత ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంది, అలాగే శ్రీశైలం డ్యామ్కి ఏ ఏ ప్రాజెక్టుల నుంచి ఎంత మేర ఇన్ఫ్లో అయితే వస్తుంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక ప్రెజెంట్ అయితే మాత్రం శ్రీశైలంలోకి వరద అయితే పోటెత్తుతుంది. దానికి కారణం మీకు ఆల్రెడీ అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ప్రెజెంట్ అయితే పూణే, మహారాష్ట్ర, నాసిక్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. మరొక వారం రోజులు అతి భారీ వర్షాలు కూడా ఇటు ఏదైతే అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో పూణే కానీ, ముంబై కానీ, మహారాష్ట్ర, నాసిక్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాని ప్రభావంతో దాని ఉపనదులన్నీ కూడా, కృష్ణా రివర్కి ఉపనదులు అన్నీ కూడా మహారాష్ట్రలో ఉండటంతో అవన్నీ కూడా పొంగి పొర్లే అవకాశం అయితే ఉంది. కాబట్టి రానున్న 4 నుండి 5 రోజులు కూడా ఇంకాస్త వరద ఉధృతి అలాగే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ప్రెజెంట్ అయితే మాత్రం ఆల్మట్టికి అంతకంతకు పెరుగుతుంది వరద ఉధృతి. ఎందుకంటే మహారాష్ట్రలోని పూణేతో పాటుగా ముంబై నగరాల్లో పూర్తిగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాబట్టి ఉగ్రరూపం దాలుస్తుంది కృష్ణమ్మ ఆల్మట్టి దగ్గర. కాబట్టి ఆల్మట్టి ఇన్ఫ్లో అయితే మళ్ళీ పెరుగుతుంది. అలాగే నారాయణపూర్ వైపుగా కూడా పరుగులు పెడుతుంది కృష్ణమ్మ. అలాగే నారాయణపూర్కి వచ్చిన నీళ్ళన్నీ కూడా జూరాలకైతే విడుదల చేస్తున్నారు. ఇక జూరాల నుంచి శ్రీశైలంకి అయితే ప్రెజెంట్ అయితే దాదాపు 2,50,000 క్యూసెక్ల వరకు అయితే అధికారులు అయితే విడుదల చేయడం జరిగింది. ప్రెజెంట్ జూరాల దగ్గర ఉన్న 42 గేట్లు ఎత్తి దాదాపు 2,50,000 క్యూసెక్ల నీళ్ళనైతే శ్రీశైలంలోకి పంపించడం అయితే జరిగింది. కాబట్టి ప్రెజెంట్ అయితే శ్రీశైలంలోకి అయితే జూరాల నుంచి ఈ క్షణానికి 2,50,000 క్యూసెక్ల పైగా అయితే వరద నీటిని అయితే 42 గేట్ల ద్వారా అయితే జూరాల నుంచి విడుదల చేయడం జరిగింది. మరొక పక్కన నిన్నటి నుంచి కూడా పూర్తిగా కూడా ఇటు తుంగభద్ర నుంచి కూడా ఇన్ఫ్లో అయితే శ్రీశైలానికి అయితే పెరిగింది. తుంగభద్రకు దాదాపు 90,000 క్యూసెక్ల నీళ్లు వస్తూ ఉంటుంటే దాదాపు 70,000 వరకు క్యూసెక్ల నీళ్ళనైతే అవుట్ఫ్లో కింద శ్రీశైలానికి అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి దాదాపు 70,000 క్యూసెక్ల నీళ్లు తుంగభద్ర నుంచి అయితే శ్రీశైలంలోకి వస్తుంది. మరొక పక్కన 2,50,000 క్యూసెక్ల నీళ్లు 42 గేట్ల ద్వారా జూరాల నుంచి వస్తుంటే తుంగభద్రలో ఉన్న 22 గేట్లను అయితే ఎత్తడం అయితే జరిగింది. నిన్న 22 గేట్ల ద్వారా దాదాపు 70,000 క్యూసెక్ల నీళ్ళనైతే ఇటు శ్రీశైలం వైపుగా అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి దాదాపు 3 లక్షల వరకు, 3 లక్షల నుండి 4 లక్షల క్యూసెక్ల వరకు ఇంట్లో అయితే శ్రీశైలానికి నిన్న సాయంత్రం నుంచి అయితే మొదలవటం జరిగింది. ఇక ప్రెజెంట్ శ్రీశైలం నీటి మట్టం ఎంత ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రెజెంట్ మనం 6 రోజుల క్రితం అంటే వారం రోజుల క్రితం మనం వీడియోలో అప్డేట్ చెప్పినప్పుడు 805 అడుగులైతే ఉంది. ఈ క్షణానికి 860కి చేరువలో, అంటే పూర్తి స్థాయి నీటి మట్టం శ్రీశైలంలో 885 అడుగులు. ప్రెజెంట్ అయితే దాదాపు 860 అడుగులకైతే చేరుకుంది. అంటే దాదాపు ఇంకొక 25 అడుగులు చేరుకుంటే శ్రీశైలం డ్యామ్ ఫుల్గా నిండే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఇటు వచ్చేసరికి టీఎంసీల విషయానికి వస్తే 215 టీఎంసీల నీటి నిల్వ శ్రీశైలం ప్రాజెక్టులో ఉంటే ప్రెజెంట్ 100 టీఎంసీల నీటి నిల్వ అయితే దాటడం జరిగింది. కాబట్టి నీటి నిల్వలో కూడా శ్రీశైలం ప్రాజెక్టు వేగంగా అయితే తన నీటి సామర్థ్యాన్ని అయితే పెంచుకుంటుంది. కాబట్టి ఒక పక్కన అడుగులు నీటి మట్టం పెరుగుతుంది, మరొక పక్కన నీటి నిల్వ పెరుగుతుంది, ఇంకొక పక్కన విద్యుత్ ఉత్పత్తి కూడా జరుగుతుంది కుడి ఎడమ కాలువల ద్వారా. కాబట్టి ప్రెజెంట్ అయితే మాత్రం శ్రీశైలం ప్రాజెక్టు దాదాపు వచ్చే 48 గంటల నుండి 72 గంటల లోపులోనే పూర్తి స్థాయిగా నిండుకుండలా మారే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత పోతిరెడ్డిపాడు, అలాగే హంద్రీ నీవాకి, అలాగే మిగిలిన చిన్న చిన్న ఏదైతే ఆధారిత ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ శ్రీశైలం ద్వారా నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి కృష్ణమ్మ ఉగ్రరూపం మాత్రం పూర్తిగా శ్రీశైలం దగ్గర, శ్రీశైలం వైపుగా కొనసాగుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు మరొక 2 నుంచి 3 రోజులు, అంటే దాదాపు 48 గంటల నుండి 72 గంటల్లోనే పూర్తి స్థాయిగా నిండే అవకాశం ఉంది. ఆ తర్వాత నాగార్జున సాగర్లోకి కూడా ఫ్లడ్ ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే నాగార్జున సాగర్ కూడా పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి. ఎడారిలా మారిన నాగార్జున సాగర్ కూడా కృష్ణమ్మ పూర్తిగా కూడా నింపి నాగార్జున సాగర్ ఆయకట్టులో ఉన్న రైతులకి కూడా ఈ సంవత్సరం మేలు చేసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ శ్రీశైలం నిండిన తర్వాత దాదాపు సోమవారం నుండి గురువారం మధ్యలోనే శ్రీశైలం నుంచి సాగర్కి అయితే నీళ్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం కృష్ణమ్మ ఉగ్రరూపం దాలుస్తుంది. ఒక పక్కన ఇటు వచ్చేసరికి తుంగభద్ర, మరొక పక్కన జూరాల నుంచి ఎగువ నుంచి అతి భారీ ఇన్ఫ్లోలు వస్తూ ఉండటంతో శ్రీశైలంలో గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. అలాగే శ్రీశైలం దిగువన ఉన్న ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వచ్చే వారం రోజులు కూడా మహారాష్ట్రలో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వచ్చే వారం రోజులు కూడా అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, అలాగే శ్రీశైలం, తుంగభద్ర వైపుగా తీవ్రమైన వరద అయితే రానున్న రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రెజెంట్ ఇన్ఫ్లో అయితే మరొక 3 నుంచి 4 రోజులు ఖచ్చితంగా ఇలాగే నిలకడగా కొనసాగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం శ్రీశైలం డ్యామ్ పూర్తిగా కూడా నిండే ఛాన్స్ ఉంది. శ్రీశైలం డ్యాములు గేట్లు కూడా ఎత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ రైతాంగం కానీ సీమ ప్రజలు కానీ వర్షాలు లేనప్పటికీ కూడా ఆనందంలో అయితే ఈ సంవత్సరం అయితే ఉండబోతున్నారు. ఎందుకంటే బీడు భూములుగా మారతాయేమో అని ప్రతిరోజు కూడా చాలామంది రైతులైతే మదన పడుతున్నారు. సాగునీరుతో పాటుగా తాగునీరు కూడా ఇబ్బంది పడుతుందేమో అని పూర్తిగా కూడా చాలామంది సీమ ప్రజలు, రైతులు ఆందోళన చెందడం జరిగింది. వర్షాకాలం మొదలై రెండు నెలలైనా కానీ ఇంకా వర్షాలు లేకపోవడంతో కాబట్టి ఎడారిలా ఉన్న ప్రాజెక్టులన్నీ నిండిపోతున్నాయి. అలాగే పూర్తిగా కూడా అడుగంటిన బోర్లన్నీ కూడా మళ్ళీ పూర్తిగా జలకళను సంతరించుకుంటూ ఉండటంతో సీమ రైతులు, ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఇది ప్రజెంట్ అయితే శ్రీశైలం డ్యామ్ యొక్క పరిస్థితి. ఈ రోజుకైతే దాదాపు 860 అడుగులకైతే చేరుకుంటుంది. అలాగే 110 టీఎంసీల వరకు కూడా ప్రజెంట్ అయితే నీటి నిల్వ అయితే శ్రీశైలం డ్యాంలో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం శ్రీశైలం ప్రాజెక్టు వరద ఉధృతి అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతుంది. కృష్ణమ్మ పరవళ్ళు మొత్తం కూడా ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతుంది ఒక పక్క నుంచి, మరొక పక్క నుంచి తుంగభద్ర నుంచి శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతుంది. కాబట్టి కృష్ణమ్మ పరవళ్లతో సీమ రైతాంగం మొత్తం కూడా సంతోషంగా అయితే ఉంది. ఇది ఈరోజు శ్రీశైలం యొక్క అప్డేట్. Thank you అండి.